DS3 News కి స్వాగతం. 27 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు. రాంబిల్లి మండలంలో పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు 27 లక్షల రూపాయలు జెడ్పీ నిధులు మంజూరు చేసినట్లు జెడ్పీటీసీ సభ్యులు ధూళి నాగరాజు తెలిపారు. మంగళవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ త్వరలోనే ఈ పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యలమంచిలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్వి సూర్యనారాయణ పాల్గొన్నారు.
మండలం జడ్పీటీసీ, నా పేరు దూల్ నాగరాజు. మరి ఈ మండలం జడ్పీ నుంచి సుమారుగా 37 లక్షల రూపాయలు నిధులు రిలీజ్ అయ్యాయి. అందులో భాగంగానే రాంబిల్లి మండలం హెడ్ క్వార్టర్ అయినటువంటి రాంబిల్లికి కమ్యూనిటీ హాల్కి 5 లక్షల నిమిత్తం ఇవ్వడం జరిగింది. అదే వెలిచూరికి డ్రైనేజీ నిమిత్తం 5 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హరిపురం పంచాయతీ హరిపురానికి 10 లక్షలు డ్రైనేజీ నిమిత్తం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హరిపురం కాలనీకి 3 లక్షలు, అదే వెంకటాపురం పంచాయతీకి 5 లక్షలు కమ్యూనిటీ హాల్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంచదార్ల ఎస్సీ కాలనీకి 5 లక్షలు కమ్యూనిటీ హాల్గా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా గోకువాడికి డ్రైనేజీ నిమిత్తం 6 లక్షలు ఇవ్వడం జరిగింది. దిమిలి గ్రామానికి మరి వన్ వే ట్రాఫిక్ ఉంది, అలాగని మరి రెండో ట్రాఫిక్ ఇబ్బందిగా జనాలకు కలుగుతుందని సీసీ రోడ్డుగా జడ్పీ నుంచి 3 లక్షలు, అదే మండలం నిధి నుంచి 3 లక్షలు కేటాయించడం జరిగింది. మరి ఈ నిధులు ఖర్చు పెట్టి అతి త్వరలో కూడా మండల అభివృద్ధికి సహకారాలు అందిస్తానని ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.